ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, సర్వాధిపతి, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ స్తోత్రాలు చెల్లిస్తున్నాము. యేసయ్యా, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే కేవలము నీ కృపనే యేసయ్యా. దేవా, మేము సజీవులుగా ఉన్నాము అంటే తండ్రి మీరు అనుగ్రహించిన ఆ కృప వల్ల బ్రతికి ఉన్నాం యేసయ్యా. ఈ సమయంలో నీ నామంలో మేము ప్రార్థించగలుగుచున్నాము తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, గత రాత్రి అంతయు మాకు తోడై మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు దుర్మార్గులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించండి తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చియున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. అవును దేవా, యెహోషువతో మాట్లాడి వాగ్దానము చేసిన గొప్ప దేవుడవు తండ్రి, ఇదే వాగ్దానము ఈరోజు మాతో మాట్లాడుచున్నావు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండండి, దిగులు పడవద్దు, జడియవద్దు అని మాతో మాట్లాడుచున్నారు యేసయ్య. మేము నడిచే మార్గములో మాకు తోడై మమ్మల్ని కాచి కాపాడే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఏ ఒక్కరోజు కూడా మేము భయపడకుండా మూడు వందల అరవై ఆరు రోజులు దినదినము భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని నీ వాగ్దానాల చేత మాతో మాట్లాడుచు మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ అవసరతలో ఏ అక్రతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరతను, వారు కలిగి ఉన్న ప్రతి ఇబ్బందులను, ఇరుకులను మీ నామంలో సరళము చేయండి, సమాధానము దయచేయండి, తోడై ఉండి నడిపించండి యేసయ్య. తండ్రి, ఎంతోమంది నిన్ను తెలుసుకోకనే ప్రభువా మరణిస్తున్నారు తండ్రి. నరకంలో పడడానికి ప్రభువా సాతానుగాడు తీసుకువెళ్తున్నారు. ఎంతోమంది యేసయ్య చనిపోతున్నారు తండ్రి. నిన్ను తెలుసుకోలేక ప్రభువా ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, వారిని రక్షణలోనికి నడిపించండి తండ్రి. గొప్ప దేవ, మీ వాక్యము చేత మీరు ఏ విధంగా ప్రభా రాజ్య సువార్తను తెలియచేస్తారో తండ్రి తెలియచేసి ప్రభా ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయండి యేసయ్య. నరకంలో వెళ్లకుండా ప్రభా మీరే సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. మార్గాలు తెరవండి యేసయ్య, తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమాధానాలు వారికి దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. మీరే సహాయము చేయండి యేసయ్యా. జాబ్ లేక, ఏ పని లేక ఉన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని మంచి జాబ్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలము లేని వారిని జ్ఞాపకం చేసుకుని మంచి బహుమానాలు దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలని జ్ఞాపకం చేసుకుని చక్కటి వివాహాలు జరుగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. మీ సేవకులని జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య ఎక్కడ ప్రభా లేదో అక్కడ ప్రభు మీ సేవకులని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడై నడిపించండి తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. ఎండ దెబ్బ నుండి ప్రభు మమ్మల్ని కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడు అయిన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.